Welcome to AV news. Rayaparthi మండలం గన్నారం గ్రామంలోని తెలంగాణ ప్రభుత్వం రైతులు ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా ప్రతిష్టాత్మకంగా ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హమ్యా నాయక్, మండల పార్టీ అధ్యక్షులు ఈదులకంటి రవీందర్ రెడ్డితో కలిసి ఏఈఓ కావ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు పండించిన ప్రతి ధాన్యం ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, ధాన్యం కొనుగోలు మిల్లర్లు రైతులు ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని, ధాన్యం కొనుగోలు కేంద్రాల ఇబ్బందులు ఉంటే నేరుగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు మాచర్ల ప్రభాకర్, భూక్యా సమ్మయ్య, రెంటాల గోవర్ధన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, కళ్యాణ్ గౌడ్, జలగం యాకయ్య, గ్రామ పార్టీ అధ్యక్షులు చిట్టెం ఎల్లేష్, సిసి దేవేంద్ర, భాగ్యలక్ష్మి, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నడిపించేది ఎవరు? ఐకేపీ మహిళా సంఘం. ఎవరెవరు ఇప్పుడు ఏం చేసిన?
ఇప్పుడు రైతు డెవలప్ కావాలి, ఈ యొక్క అప్పుల బారి నుండి రక్షణ పొందాలంటే ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపడితే రైతు డెవలప్ అవుతారు?
ఈ వరిలో వచ్చినటువంటి వేస్టేజ్ కొద్దిగా ఉంది కదండి.
వేస్టేజ్ అంటే
వేస్టేజ్ అంటే తాలు కానీ వరి గడ్డి కానీ ఇట్లాంటివి ఉన్నాయి కదండి. దీని ద్వారా కూడా వీటి ద్వారా నూనె తీయడం, అంటే తాలు ద్వారా నూనె తీయడం కానీ, వరి గడ్డిని ఇంకా ప్రత్యేకంగా దేనికన్నా ఉపయోగించడం ద్వారా కానీ, ఇంకా దానివల్ల కూడా రైతులు ఎంతో కొంత లాభపడతారు. దానివల్ల కూడా రైతు అనేది డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఆ వేస్టేజ్ని కూడా యూజ్ చేసే విధంగా ప్రోత్సహించాలి గవర్నమెంట్ ప్రభుత్వం అని చెప్పేసి కోరుకుంటున్నామండి.
ఈరోజు మనకు రైతు చెప్పే విధానం ఏంటంటే, ఈ యొక్క వేస్టేజీ ఏదైతే రైతు పండించిన పంటలలో కొంత వేస్టేజ్ అనేది ఒక వరిగడ్డి ఉన్నది, దాన్ని రైతులు వరి కాలబెడుతున్నారు. అలాంటి వరిగడ్డి ద్వారా కూడా కానీ నూనె లాంటి ఏదైతే వడ్లు పట్టిన తర్వాత తాలు తరుగుతోటి వచ్చేటువంటి దానితో కూడా నూనె ఎలాంటివి తీసి వాటికి కూడా ఒక విలువలు గల విధంగా చేసే ప్రభుత్వం చేసేది ఉంటే రైతు ముందుకు పోయి అప్పుల బారి నుంచి రక్షణ పొంది రైతు ఎంతగానో అభివృద్ధి చెందుతాడని ఈ యొక్క రైతు మనకు తెలియజేస్తున్నాడు. రైతు AV news Mohammed Ibrahim. అన్న నమస్తే.
నమస్తేనండి.
ఏం పేరే?
మునిగల సోమయ్య, గన్నారం, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్.
మునిగల స్వామి. ఏ ఊరు? గన్నారం, రాయపర్త. ఏం పని చేస్తావు?
వ్యవసాయం అండి.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
4 ఎకరాలు ఉంది.
నా దగ్గర ఏం పండిస్తావు?
వడ్లు, పత్తి.
పత్తి. ఇప్పుడు వడ్లు ప్రభుత్వమే కొంటాను, దీనివల్ల ప్రయోజనం జరుగుతుందంటవా?
చాలా రైతుకు లాభసాటిగా బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఓ బాబాయ్,
ఇది ఈ గవర్నమెంట్ ఈ ఆలోచన చేసింది కరెక్ట్ అండి.
కరెక్టేనా?
కరెక్ట్, మంచి సంతోషం రైతుకు.
రైతుకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఇంకా రైతు డెవలప్ అవుతారంటే?
రైతును ప్రోత్సహించినట్టు పనిముట్లు కానీ, మంచి సీడు కానీ, ఈ కరెంటు కూడా మంచిగా ఇస్తే రైతుకు మంచిగా లాభసాటిగా ఉంటుందండి.
సీడ్ కూడా నేను క్వాలిటీ సీడ్ ఇవ్వాలి.
మంచి క్వాలిటీ సీడ్.
పనిముట్లు అంటే ఏదైతే వ్యవసాయానికి ఉపయోగపడే పనిముట్లు ఉన్నాయో అవి కూడా ప్రభుత్వమే ఇచ్చేది ఉంటే రైతు రానున్న రోజుల్లో డెవలప్ అవుతారని అంటావు.
అదేనండి.
అంటే ఈ ప్రభుత్వం పనితీరు చూస్తే రైతులు ఏమైనా కొద్దిగా బోనస్ వల్ల ప్రయోజనం కలుగుతుంది అంటావా?
చాలా లాభం అండి, చాలా లాభం,
ఈ బోనస్ ఇవ్వడం
చాలా రైతుకు చాలా సంతోషం అండి.
తెలుసా నీకు ఎంత బోనస్ ఇస్తానో?
ఏది 500 అండి.
500.
ఒక కింటాకు.
కింటాకు 500 గవర్నమెంట్ ప్రకటించింది కదా, మాకు తెలిసిన విషయం అదండి.
Thank you అండి.